రైతు సోదరులకు నమస్కారం. Welcome to Ganesh Agritech YouTube channel. ఈరోజు మనం ఈ లాంగ్ వీడియోలో వచ్చేసి ఈ మిరప తోటలోనే వచ్చే అన్ని రకాల కుళ్ళుడికి ఇన్ని రకాల మందుల గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఈ కొమ్మ కుళ్ళుడు, బూసు తెగులు, తలమాడు, ఎరుపులు, మచ్చలు, పండాకు, పండుకాయ, కాయమచ్చ, కాయకుళ్ళుడు ఇలాంటి అన్ని రకాల రోగాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఈ యొక్క వాతావరణ ప్రభావం అధికంగా ఉండడం వల్ల, బాగా మంచు కురవడం వల్ల ఏంటంటే ఈ అధిక తేమ శాతం ఉండడం వల్ల ఈ మంచు బిందువులు కొమ్మలపై ఆగి ఈ కొమ్మ కుళ్ళుడు అనేది బాగా విపరీతంగా ఉంది. ఇదే విధంగా మనకు ఈ మిరప తోటలోని బాగా మంచు కురిసి ఈ కొమ్మ కుళ్ళుడు, బూసు తెగులు రావడం బాగా మనము గమనిస్తూ ఉన్నాం అన్నమాట. వాటికి సంబంధించిన ఈ తెగుళ్ల మందుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ఈ సుదర్శన్ కంపెనీ వాళ్ళది ట్రిషాట్ అనమాట. ఈ ట్రిషాట్ వచ్చేసి కొమ్మ కుళ్ళుడు, బూసు తెగులు, తలమాడు, ఎరుపులు, మచ్చలు, పండాకు పనిచేస్తుంది. దీంట్లో వచ్చేసి ఈ రాడర్ మైసిన్ ఈ రాడర్ మైసిన్ కానీ, స్ట్రెప్టోసైకిల్ కానీ, ప్లాంటోమైసిన్ కానీ, లేకపోతే స్వర్ణపాల్ కానీ ఏదైనా ఒకటి కలిపి మనం పిచికారి చేసినట్లయితే ఈ యొక్క రోగాలను సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ ట్రిషాట్ వచ్చేసి ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవచ్చు. ఈ స్టెప్టోసైకిల్ అయితే మనకు ఆరు గ్రాములు ఉంటుంది కాబట్టి ఒక మూడు మూడు ప్యాకెట్లను, అదేవిధంగా మనకు అది కాకుండా మనం ఏదైనా రాడర్ మెషిన్ వాడుకుందాం అనుకుంటే ఒక వంద గ్రాములు, అది కాకుండా ఏరీస్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమైసినే మనం వాడుకుందామని ఆలోచించుకుంటే అదొక వంద గ్రాములు వాడుకోవచ్చు. ఇవేవి కాకుండా పండాకు విపరీతంగా ఉండి దాన్ని మనము తొందరగా నివారించుకోవాలి అని ఏదైనా ఆలోచించుకుంటే వచ్చేసి మనకి స్వర్ణపాల్ అనేది ఉంది. స్వర్ణపాల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పర్ ఎకర్గా పనిచేస్తుంది. ఈ ట్రిషాడ్ పావు లీటరు, వీటిలో ఏదైనా ఒకటి కలిపి మనం ఒక ఎకరానికి పిచికారి చేసినట్లయితే కొమ్మకుళ్ళుడు, బూసు తెగులు, తలమాడు తలమాడు, ఎరుపులు, మచ్చలు, పండాకు, పండుకాయ, కాయమచ్చ, కాయకుళ్ళు లాంటి అనేక రోగాలను వచ్చేసి మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు కస్టోడియా ప్రైమ్ అనమాట. ఈ కస్టోడియా ప్రైమ్ వచ్చేసి ఏంటంటే ఒక ఇరవై ఒక్క రకాల రోగాలను సమర్థవంతంగా నివారిస్తుంది. ఈ వచ్చేసి మనకు కస్టోడియా ప్రైమ్లో వీటిలో వచ్చేసి మనం ఏదన్నా ఒకటి మనం వీటిలో ఈ బ ఇవి ఈ ఒక్క యాంటీబయాటిక్లో ఏదన్నా ఒకటి మనం కలుపుకున్నట్లయితే మనము యాస్టీస్గా మనకు ఇవే రోగాలు కాకుండా అనేక సైడ్ ఎఫెక్ట్ వచ్చే రోగాలను, ఈ కుళ్ళుడులను కూడా మనము సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ కస్టోడియా ప్రైమ్తోని వచ్చేసి మనకు ఒక ఇరవై ఒక్క రకాల రోగాలను కూడా మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు అనేసి మనము ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం వచ్చేసి ఇంకొక కంపెనీ అయినది బిఎస్ఎఫ్ కంపెనీ. బిఎస్ఎఫ్ కంపెనీలో వచ్చేసి ఆ క్యాప్రియోటాప్ అనే మందు. ఈ క్యాప్రియోటాప్ మందు అనేది వచ్చేసి ఎకరానికి ఆరు వందల గ్రాములు వాడుకోవాలి. అదేవిధంగా ఆ ఆరు వందల గ్రాములతో పాటు ఆ ప్లాంటోమైసిన్ వచ్చేసి ఒక వంద గ్రాములు మనం వాడుకున్నట్లయితే ఏంటంటే కాయ కుళ్ళుడితో సహా మనకు కాయమచ్చకు, అదేవిధంగా.
విధంగా కొమ్మ మీద వచ్చే బూజు తెగులు లాంటి అన్ని రకాల రోగాలను కూడా సమర్థవంతంగా నివారిస్తుంది అనమాట. తర్వాత ఇంకొకటి వచ్చేసి మనకి ఏంటంటే కొర్టేవా వాళ్ళది గెలీలియో సెన్సా. ఈ గెలీలియో సెన్సా అనేది బాగా విపరీతంగా కాయకుళ్ళుడు వచ్చినట్లయితే ఈ కాయకుళ్ళుడికి, అదేవిధంగా కొమ్మ కుళ్ళుడికి, అదేవిధంగా వచ్చేసి మనకు నెక్స్ట్ కాయమచ్చకి, పండాకుకు ఇలాంటి అన్ని రకాల రోగాలను మాత్రం బాగా సమర్థవంతంగా నివారిస్తుందని మనం ఈ వీడియోలో చెప్పుకోవడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా ఒక ప్లాంటోమైసిన్ కానీ, రాటర్మైసిన్ కానీ, స్ట్రెప్టోసైకిల్ కానీ, లేకపోతే స్వర్ణపాల్ కానీ వీటిలో ఏదైనా ఒకటి మనం ఇవి మార్చి మార్చి మనం కొట్టినట్లయితే ఈ తోటలో వచ్చేసి కొమ్మకుళ్ళుడు, బూస్తెగులు, తలమాడు, ఎరుపులు, మచ్చలకు బాగా పనిచేస్తుందని మనం ఈ వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకొక కంపెనీ వచ్చేసి మనకు బేర్ కంపెనీ వాళ్ళది నాటియో. ఈ నాటియో వచ్చేసి ఏంటంటే ఇది కూడా అన్ని రకాల కొమ్మ కుళ్ళుడు గాను బూస్తెగులకి, కాయమచ్చకి, కాయకుళ్ళుడికి, పండాకుకి, పండు ఆకుమచ్చ కూడా బాగా పనిచేస్తుందని మనం ఈ వీడియోలో మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ నాట్యో అనేది బేర్ కంపెనీ వాళ్ళ నాట్యో మందు అనేది ఒక ఎకరానికి వంద గ్రాములు. ఈ వంద గ్రాములు నాట్యోని స్వర్ణపాలు ఒక అరకిలో కలుపుకున్నట్లయితే ఈ రెండు కలిపి మనం పిచికారి చేసినట్లయితే ఈ కొమ్మ కుళ్ళుడు, బూస్తెగులు, కాయమచ్చ, కాయకుళ్ళుడు, పండాకు ఇలాంటి ఆకుమచ్చ ఈ ఇటువంటి అన్ని రకాల రోగాలను సమర్థవంతంగా నివారిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మనము ఇన్ని రకాల మందులు అంటే ఈ ఐదు రకాల ఈ ఐదు రకాల మందుల గురించి మనం ఎందుకు చెప్పుకున్నామంటే ఈ వాతావరణంలోని అధిక తేమ ఉండడం వల్ల, అదేవిధంగా బాగా మంచు కురవడం వల్ల ఈ కొమ్మలు బాగా కొమ్మల మీద బాగా బిందువుగా బిందువు రూపంలో నీటి బిందువు రూపంలో మనకు ఆగి ఆ కొమ్మలు అక్కడి నుంచి వరుసగా ఒక బూజులాగా వచ్చేసి అక్కడి నుండి కుళ్ళిపోయి ఎన్ని రకాల రోగాలను దారితీస్తుంది అనమాట. ఆ కొమ్మ మీద వచ్చే కాయలతో సహా మొత్తం ఆ కొమ్మ అక్కడి నుంచి ఇరిగిపోవడం జరుగుతుంది. దానికోసం అనేసి మనం ఈ రోజు రైతులకు బాగా ఉపయోగపడే ఈ ఐదు రకాల మందుల గురించి మనం మాట్లాడుకోవడం అయితే జరిగింది అనమాట. రైతు సోదరులు వచ్చేసి ఈ యొక్క ఈ యొక్క ట్రిషాట్ కానీ, కస్టోడియా ప్రైమ్ కానీ, క్యాప్రియో టాప్ కానీ, గెలీలియో సెన్సా కానీ, నాటియో కానీ వీటిని ఒకసారి గమనించుకొని ఒకదాని తర్వాత ఒకటి మార్చుకుంటూ మార్చుకుంటూ మనం పిచికారి చేసినట్లయితే మనకు వచ్చేసి ఈ యొక్క కొమ్మకుళ్ళుడు, బూస్తెగులు, తలమాడు, కాయమచ్చ, కాయకుళ్ళుడు ఇలాంటి రోగాలతో పాటు ఇంకొక వెరైటీ రోగాలు ఏమైనా వచ్చినా కూడా వాటిని సమర్థవంతంగా నివారిస్తుంది అనమాట.